Sir, ఇప్పుడు మందబుద్ధి చెప్పారు, అంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్ గురించి చెప్పారు, అంతా బాగుంది. ఇన్ని వచ్చినా కూడా వాళ్ళు గుర్తు పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మరి ఆ గుర్తు పెట్టుకోవడానికి ఏం చేయాలి? తర్వాత మనం తరచూ చూస్తూనే ఉంటాం, పిల్లలు చాలా మంది ఏంటంటే ఆ ఎగ్జామ్స్కి ఎస్కేప్ అవ్వడానికో లేదంటే ఆటలు ఆడుకోవడానికో ఏదో ఒకటి చిన్న చిన్న అబద్ధాలు ఆడుతుంటారు. మరి వాటికి ఏమన్నా ఉంటాయా సార్?
ఉన్నాయండి. ముఖ్యంగా పిల్లల విషయంలో ఇలా అబద్ధాలు ఆడడం మాన్పించడానికి కానీ, చదువు మీద ఫోకస్ పెట్టించడానికి కానీ చిన్న తంత్రం అంటే ఒకటి ఉంది. మనకి ప్రతి సంవత్సరము శ్రావణ పున్నమి వస్తుంది కదా. శ్రావణ పున్నమి వచ్చిన రోజు నాడు నూట ఎనిమిది ఏలక్కాయలు, నూట ఎనిమిది ఏలక్కాయలు ఏలక్కాయలు ఏం చేస్తారంటే దండగా తయారు చేయించండి.
నూట ఎనిమిది
దండగా లక్ష్మీ హయగ్రీవ స్వామి ఫోటో ఉంటుంది దగ్గరలో, హై హయగ్రీవ జయంతి అంటారు శ్రావణ పున్నమి నాడు, హయగ్రీవుడి ఫోటో ఉంటుంది. లేకపోతే ఇంట్లో ఫోటో పెట్టుకోండి, లేకపోతే దగ్గరలో గుడి ఉంటే వెళ్ళండి. ఈ నూట ఎనిమిది ఏలక్కాయలు దండ తీసుకెళ్ళి పిల్లాడి చేత హయగ్రీవుడికి వేయించి, కుదిరితే హయగ్రీవుడి శ్లోకం ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోవడం చేయమని చెప్పండి. ఇది ప్రతి పున్నమి నాడు కూడా గుర్తుపెట్టు చేస్తే మంచిది. దీనికి ఏం చేయక్కర్లే, మీరు కొత్త బియ్యము, యాలకుల పొడి, బెల్లము ఈ మూడు కలిపి చిన్న పాయసం లాంటివి తయారు చేయండి. పాయసం లాంటివి తయారు చేసి దేవుడికి నైవేద్యం పెట్టండి. దేవుడి నైవేద్యం పెడితే అది పిల్లల్ని కూర్చోబెట్టి చేయించండి మీ పక్కన. చాలా చక్కగా వాళ్ళకి ఈ అబద్ధాలు చెప్పడము ఇటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే ఒక్కసారి వాళ్ళ జాతక పరిశీలన చేయించుకున్న తర్వాత ఆ బుధవారం నాడు బుధుడికి బుధవారం నాడు బుధుడికి దండం పెట్టుకోవడము, మీ గతంలో చెప్పినట్టుగా ఆ రోజు దేవుడి దగ్గర కూర్చోబెట్టి చెప్పుకోవడము, లేకపోతే హయగ్రీవుడి శ్లోకం, దక్షిణామూర్తి స్తోత్రం కూడా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది.
దక్షిణామూర్తి
దక్షిణామూర్తి ఎందుకంటే వాళ్ళల్లో దక్షిణామూర్తి శ్లోకం చదువుకోవడం వల్ల మేధో వికాసం కలుగుతుంది. ఇలాంటి అబద్ధాలు అవి చెప్పరండి. వాళ్ళకి ఒక రైట్ డైరెక్షన్లో వెళ్ళాలి అన్న భావన వాళ్ళలో కలుగుతుంది. అటువంటివి చేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇంట్లో తల్లిదండ్రులుగా మీరేం చెయ్యాలి పిల్లలు బాగుండాలి అంటే, ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహం ఉంటుందిగా మీ దేవుళ్ళో, చిన్న విగ్రహం ఉంటుంది కదా, లక్ష్మీదేవి విగ్రహాన్ని కొంచెం నీళ్లతో శుభ్రంగా కడిగి బొట్టు పెట్టి పూలు ధూపము అగరబత్తి అన్ని వేసి కొద్దిగా చెరుకు రసం తెచ్చుకోండి. అల్లం అల్లము నిమ్మకాయ కలపం చెరుకు రసం ఇంత చిన్న హండ్రెడ్ ఎంఎల్ చాలు. తమలపాకు దానిలో ముంచి లక్ష్మీదేవికి ఇలా తమలపాకుతో ఒక్కొక్క చుక్క అభిషేకం చేయండి.
అభిషేకం.
మీకు చదువుకోవడానికి ఏమీ రావు, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకోండి. తమలపాకుతో ఒక పదకొండు సార్లు పన్నెండు సార్లు చుక్కలు అభిషేకం చేసి మళ్ళీ తుడిచేసి ఆ చెరుకు రసం నైవేద్యం పెట్టండి. పిల్లలు చాలా బాగా వృద్ధిలోకి వస్తారు. ఇవన్నీ ప్రూవెన్ రెమెడీస్ అండి. మా గురువు గారు మాకు చెప్పినవి మేము పిల్లలకు చెప్తూ ఉంటాం. మా గురువు గారు పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో చెప్తూ కూడా అక్కడ ఫిజిక్స్ కెమిస్ట్రీ చెప్తూ ప్రత్యేకంగా ఒక సెషన్ తీసుకుని ఇలా చేసుకోండి మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అని చెప్తారు. చాలా బాగా సందర్భాల్లో చేసాం. ఇవి ప్రస్తుతానికి పిల్లల గురించి కొన్ని రెమెడీస్.